దాని ఇది నీ చెల్లీ ఫోనా నీ గల నీ చెల్లి టూర్పిక్స్ ఎక్కువ ఉన్నాయండి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది అవును నీ పతి దేవుడు బాగా చూసుకుంటున్నాడా నేను టైం టు టైం ఇట్టుకొస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్ని ఇస్తున్నాడా కనీసం టైంకి పెట్టి మీద అయినా ఏ ఆపు టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోటనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా Time yeah. to sleep please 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 please, time's please. Up. Uh, abba, inka time's up, nah, time up అబ్బ ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అపేంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిట్స్ ఏ అది ఐపేంటి ఐ యామ్ டன் రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబుల్ే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూయబుల్ ఇక్క కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం హేం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో

హలో మేఘ్నా ఎక్కడున్నావే బాబు మేము హోటల్కి వచ్చేసాం సారీ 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 నేను అర్జెంట్గా వేరే పని నుండి బయటకు వచ్చేసాను అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు థ్యాంక్ యూ బాయ్ ఇట్స్ నైస్ నా త్రిదా తగులుకోవండి మ్యామ్ ఐఎమ్ లుకింగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ అండ్ ద నేమ్ ఆఫ్ మేఘ్నా ఓకే జస్ట్ మినిట్ ఎక్కడికే మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు

నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మమ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఎమన కాలిపోతుందా సారీ మమ్ యు విల్ హావ్ టు వెయిట్ ఈ ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుస కుస ఇది మా హైదరాబాద్ అంటే నిను కాలికి పోగల పట్టి చాక్లెట్ కాని గో గబడి బ్రతికి పోయావరా పట్టే బా సరి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా పట్టి మమ్ మమ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిషం ఆగండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

యు టేక్ ఐ యామ్ హియర్ బ్యాక్ ఆ ఓ సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ మైండ్ ఎంత టైం నువ్వు వెళ్ళి ఐ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని 116 లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవర్ని

రోజ్ రే రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బడికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా షూ డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు